Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని మాజీ ఎమ్మెల్యేకు సన్మానం చేసిన ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయ్ రంగన్న. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ పెన్షనర్స్కి ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉందని, అందుకే మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి వారికి సన్మానం చేయడం జరిగిందంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో చంద్రకాంత్ రెడ్డి, ఎమ్మెల్సీ మధుసూదన్ రెడ్డి, ఆదోని టౌన్ ప్రచార అధ్యక్షుడు పరిగెల నారాయణ పాల్గొనడం జరిగింది.
ఈ Panduranga, retired RTC employee, traffic ఇన్స్పెక్టర్గా రిటైర్డ్ అయినాను. వైఎస్ఆర్ పార్టీ తరఫున పెన్షనర్స్కి ప్రెసిడెంట్గా నన్ను సాయి ప్రసాద్ గారు నియమించినారు. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అంతే అంతే.
ఆర్టీసీలో పనిచేస్తూ రిటైర్ అయిన తర్వాత పెన్షనర్స్ తరఫున ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వారందరూ కూడా ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగిందని చెప్పేసి సంతోషంగా నా నుంచి వెళ్ళడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే అన్ని విధాలుగా అనుభవం ఉంటుంది కాబట్టి ఆ అనుభవంతోనే ఏదైతే చేయగలుగుతారంటే పెన్షనర్స్ తరఫున ఏదైతే చేయగలుగుతారో ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వాళ్ళకి రావాల్సిన, అంటే ఇప్పుడు ఏం జరుగుతుందంటే పెన్షనర్స్ అంతా కూడా లేటుగా జీతాలు వస్తూ ఉన్నాయి. ఆ పరిస్థితి కోసం ఈరోజు ప్రెసిడెంట్గా బాధ్యతగా ప్రభుత్వానికి తెలియజేస్తాడు. ఈ విధంగా ఉంటే మాకు ఇబ్బంది అవుతుంది, మీరు వెంటనే పెన్షన్స్ అంతా కూడా త్వరగానే పెన్షన్స్ ఇవ్వాలని చెప్పేసి అడిగే పరిస్థితి ఉంటుంది. ఒక హోదా ఉంటుంది కాబట్టి మంచి వ్యక్తి, అన్ని రకాలుగా దూసుకుపోయేవాడు. ఎందుకంటే గతంలో కూడా చూసాం, ఆయన పనితీరు కూడా చూసాం కాబట్టి ఆయన చెప్పగలుగుతా ఉన్నాం. ఏదన్నా కూడా ఈ పెన్షన్స్ అంతా కూడా ఆయన బాగా పనిచేసి మీరు ప్రెసిడెంట్గా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను.